तोहार yeah. जोहार <resects in seine Christmas> Good वो जगन मोडे सरकार का वंदे भारत कांग्रेस पार्टी ना कापतम वो कांग्रेस पार्टी ना कापतम मैं चला मैं चला मैं चला मैं चला मैं चला कांग्रेस पार्टी के मेंटर है कांग्रेस का कार्यकर्ता के मेंटर है ये साथी कांग्रेस पार्टी ना कापतम भरोसा कांग्रेस पार्टी ना कापतम ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సాధిస్తాం సాధిస్తాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సాధిస్తాం సాధిస్తాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సాధిస్తాం అట్టుకుంటాం అట్టుకుంటాం ప్రైవేట్ మెడికల్ కాలేజీలో అట్టుకుంటాం అట్టుకుంటాం ప్రభుత్వ ప్రైవేట్ మెడికల్ కాలేజీలో అట్టుకుంటాం అట్టుకుంటాం ప్రైవేట్ మెడికల్ కాలేజీలో సాధిస్తాం సాధిస్తాం ప్రభుత్వ పంపించమండా అరవై సంవత్సరాల్లో తీపిలేదు కానీ అది వెనక్కి పంపిణా ఏ రంగంలో ఉన్న పథకాల ద్వారా ఒక పక్క ఆదుకుంటూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల జీవితాలని మరీ ముఖ్యంగా విద్యార్థులు మెరుగుపరచాలని స్కూళ్ళ రూపురేఖలు మార్చడం జరిగింది ఇంగ్లీష్ మీడియం పెట్టడం జరిగింది ఇది చంద్రబాబు నాయుడు గారికి నచ్చని విషయం ఎందుకంటే ఆయన అనూయులకి ప్రైవేట్ పరంగా నారాయణ స్కూల్స్ కానీ చైతన్య స్కూల్స్ కానీ ఫ్యాక్టరీలాగా డబ్బులు ఎలా సంపాదించాలో తెలిసిన ఈ స్కూళ్ళకి అడ్డు పడతారు అడ్డు తగులుతుంది అని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి వేయడం జరిగింది సాక్షాత్తు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు విజిట్ చేసినప్పుడు కానీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు విజిట్ చేసినప్పుడు కానీ మొదట్లోనే మొదటి రెండు నెలల్లోనే ఇద్దరు ఆశ్చర్యానికి లోనయ్యారు ఇంత బాగా చేశారా అని ఆపుకోవాలనుకున్నా ఆపుకోలేక బయటకు వచ్చేసింది అంటే మీకు అందరు తెలిసిందే కదా అసలు దానికి విత్తనం నేను నాటాను అనేది చంద్రబాబు నాయుడు గారు దానికి నేనే చేశానని గొప్పలు చెప్పుకుంటారు పదిహేడు మెడికల్ కాలేజీ భారతదేశంలోనే కనీ వెని ఎరుగని రీతిలో ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించి దానికి అయ్యే ఖర్చు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు దీర్ఘకాలపు ఆలోచనతో ప్రతి మెడికల్ కాలేజీకి ఒక హాస్పిటల్ ఉండాలి అది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అవుతుంది నర్సింగ్ ఉంటుంది ఒక పక్క డాక్టర్లు మంచి విద్యను అభ్యసించి పేద ప్రజలకు కూడా గవర్నమెంట్ కాలేజ్ అయితే సీట్ దొరుకుతుంది అనే ఉద్దేశంతో ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టాలి అది మాకు వీలు కాదు అంటది ఇంకొకటి ప్రభుత్వం ఐదు వేల కోట్లు మాకు చాలా భారం అందుకని దీన్ని ప్రైవేకరణ చేస్తాము అంటే మాకు తెలిసిన వాళ్ళకి మేము ఇచ్చుకుంటాము సీట్లు లక్షల్లో అమ్ముకుంటాము పీజీ సీట్లు ఓట్లలో అమ్ముకుంటాము మరి ప్రజల సంగతి వాళ్ళకి మాయ మాటలు చెప్తాను మోసం చేస్తాను ప్రతిసారి నా మాయ మాటలకి నా మోసకు వ్యవహారాలకి వారు మోసపోయి ఓటు వేస్తూ ఉంటారు కాబట్టి ఇలాంటి మంచి పనులు చేయాల్సిన అవసరం లేదు చేసే జగన్మోహన్ రెడ్డినే ఇం చేశారు ఎందుకు చంద్రబాబు నాయుడు గారు మోసపు మాటలు విని నమ్మి మరొకసారి మోసపోయాము అని తెలియజేస్తూ ఒక సంవత్సరంలోనే మెడికల్ కాలేజీకి వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ అంటే ఒక వెంకటగిరిలోనే కాదు రాష్ట్రం అంతా కూడా పిలిచి మరీ సంతకాలు పెడుతుండదు ఇంట్లోకి తీసుకువెళ్ళి ఇంటిల్లు పాదిని సంతకం పెట్టమంటుండదు అంటే ఇది మెడికల్ కాలేజీకి వ్యతిరేకంగా ఒక అయితే అసలు ఈ ప్రభుత్వంకి వ్యతిరేకంగా సంతకం పెట్టి ఉంది ఇది నిదర్శనం రెఫరండమ్ అంటాం ఎలక్షన్ అక్కర్లా ఏమైంది రాష్ట్రం మొత్తం ఉన్న పోలీసులు మోహరించి ఎవరు ఓటేశారు ఏ విధంగా వచ్చిందో మీకు తెలుసు అది కాదు కానీ ప్రజలకి అవగాహన కలిగింది మా అసంతృప్తి ఈ కూటమి ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత తెలియజేస్తామని సంతకాల ద్వారా తెలియజేస్తుంది ఇదే నిదర్శనం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒకే రోజు ప్రజల ద్వారా నిరసన తెలపాలని జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు ప్రతి దగ్గర పోలీస్ నుంచి ఒక లెటర్ పదిహేను ఇరవై మందే వండి నినాదాలు చేయొద్దు బైక్ ర్యాలీ పెట్టొద్దు నడిచే వెళ్ళాలి మాట్లాడుకోరు వల్ల కాదు అయినా సమన్వయంతో డీజేలు అక్కర్లేదు పెద్ద పెద్ద స్పీకర్లు అక్కర్లా ప్రజల గొంతు వినిపించాలని వెంకటగిరిలో మామూలుగానే నడుచుకుంటా వచ్చాం ఎమ్ఆర్ఓ గారి ఆఫీస్లో అర్జీ ఇవ్వటం జరిగింది జగన్మోహన్ రెడ్డిని తిరిగి ముఖ్యమంత్రి కావాలి అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు ప్రైవేటీకరణని ఆపుతాము అడ్డుకుంటాము అని సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే చెప్పడం జరిగింది ఎవరు దీనికి బిడ్డు వేసినా రేపు ప్రభుత్వం మారినప్పుడు ఎలక్షన్స్ రా రావడం తథ్యం ఇరవై ఏడులోనే ఎమ్మెల్యే ఎన్నికలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గద్దె నెక్కడం ఖాయం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం రాగానే ఈ ప్రైవేటీకరణని రద్దు చేస్తాము ప్రజలకు చెందాల్సిన మెడికల్ కాలేజీలు ప్రజలకు చెందిన హాస్పిటల్స్ వారి కోసం ఈ కార్యక్రమం మొదలుపెట్టి పదిహేడు మెడికల్ కాలేజీలు ఒకేసారి శాంక్షన్ చేస్తే తిరిగి అది ప్రజలకే చెందేటట్టు చేస్తారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది చూద్దాం ఎంతమంది ఏ విధంగా ముందుకు వస్తారు ప్రభుత్వం ఏ విధంగా అడ్డదారులు దొక్కి మరి ప్రైవేట్ పరంగా చేయాలకుంటుందో అడుగు అడుగున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున మేము దీన్ని అడ్డుకుంటాం ప్రజలకే చెందేటట్టు చేస్తాం దానికి ప్రజల తరఫునే ఈ ర్యాలీ ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది కాదు స్టూడెంట్స్ పాల్గొన్నారు యువత పాల్గొన్నారు పెద్దలు వాళ్ళ పిల్లల కోసం పాల్గొన్నారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒకటే నిరసన తప్పు చేస్తున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడ్ చేసుకుని మొదట నడుస్తుంది కానీ మా వెంట ఉండేది అందరూ ఉండాలి ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా ఎప్పుడు ఈ ప్రభుత్వాన్ని దించేస్తావా అనే ఉత్సాహంతో ఉన్నారు ప్రజల కోసం కట్టిన మెడికల్ కాలేజీలు వచ్చే హాస్పిటల్స్ వాళ్ళకే చెందాలి వారికి అందేటట్టు చేస్తాం వారి గురించే నిరంతరం ఆలోచించే జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిని చేసుకున్నాం ఈ నిరసన కార్యక్రమాలు ఈ నెలాఖరికల్లా ఓటు సంస్థల కాంప్లెట్స్ అన్ని గవర్నర్ గారికి ఇవ్వడం జరిగింది ఇదే కాదు ఏ రంగంలో కూడా ఎవరు కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన దానికి సంతోషంగా లేదు వారందరికీ ఒకటే తెలియజేస్తున్నా మంచి రోజులు తొందరలో ఉన్నాయి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి మీ భాగోగుల కోసం నిరంతరం ఆలోచిస్తూ మీ మధ్య ఉంటూ మీ గురించి ఆలోచిస్తూ మీకోసం శ్రమపడుతూ మీరిచ్చే రేపు ఆ ఓటు వల్ల ముఖ్యమంత్రి మీకు మంచిగా చేస్తాడని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ నాయకత్వం వద్ద ఎల్ల కుమార్ రెడ్డి గారు నాయకత్వం